దేవుడు కార్యాలు చేయలేదా? చేయడా? Our God is a miracle working God. ఎన్నోసార్లు మనం ఇదే మందిరంలో విన్నాం, మాట్లాడుకున్నాం. Our God is a God of miracles. అద్భుతాలే ఆయన చేసేది. కానీ ఆ అద్భుతాలను మరి వ్యాపారానికి ఉపయోగించుకుంటూ రకరకాలుగా ఇలాంటి సాక్ష్యాలు కాదు. మనుష్యుల సాక్ష్యాలలో ఎంతో కొంత మసాలా ఉంటుంది. కానీ దేవుడు సాక్ష్యం చెప్తే ఆ సాక్ష్యము మన గురించి ఆయన నిలబెట్టి మాట్లాడుతూ ఉన్నప్పుడు మనల్ని మనం ఒప్పుకోవాల్సిందే. ఆదామా ఎక్కడున్నావు? అవ్వమ్మా ఏం చేశావు? హేబేలు, కయీను, నీ తమ్ముడు ఎక్కడా అడిగితే ఆ మాట గుచ్చుకోవాల్సిందే. అమ్మో నేను ఎక్కడున్నానో నా దేవునికి తెలిసిపోయినట్టుంది. అమ్మో నేనేం చేశానో నా దేవునికి తెలిసిపోయింది. నా తమ్ముడిని ఏం చేశానో దేవునికి తెలిసిపోయింది అనేటట్లుగా దేవుని మాటలు ఉంటాయి. దేవుడు ఎలాంటి సాక్ష్యం ఇచ్చాడో అలాంటి జీవితాన్ని యోబు చేసి చూపించాడు, జీవించి చూపించాడు. మన సాక్ష్యాలకి మన జీవితాలకి పొంతన లే, ఇలా లేదు. అందువలన మన సాక్ష్యాలు సమాజాన్ని ఒకప్పుడు మన సాక్ష్యాలు క్రైస్తవ సాక్ష్యాలు ఒకప్పుడు సమాజంలో ఒక గొప్ప మార్పుకు కారణమయ్యాయి. ఆ సాక్ష్యం అక్కడ వింటూ ఉన్నప్పుడు వినేవారు ఎక్కడో మైకులో విని వారు తమ జీవితాలు దేవునికి అప్పగించుకున్నారు. కానీ ఈ రోజున మన సాక్ష్యాలు బయట వాళ్ళు కాదు, మన క్రైస్తవులే కింద కామెంట్స్ చదివితే తెలుస్తుంది. More than eighty percent of the comments మన సాక్ష్యాలకు నెగిటివ్గానే కామెంట్స్ వస్తున్నాయి అంటే అందులో ఎంత వాస్తవం ఉందో అర్థం చేసుకోండి. కనుక దేవుడు అలాంటి సాక్ష్యం కాదు. ఆయన అంటున్నాడు, నేను మీ మీద సాక్ష్యం పలకబోతున్నాను.